Hi, hello, welcome back to our channel. ఇది మా పిల్లల సెకండ్ Birthday Vlog అనమాట. సో నాకు ట్విన్స్ ఇద్దరు మగపిల్లలే అనమాట. సో ఫస్ట్ Birthday అయితే ఇంకా బాగా జరుపుకున్నాము. ఇక సెకండ్ Birthday కూడా అసలు వితౌట్ డెకరేషన్ అంటే మరి సెకండ్ Birthdayకే ఎందుకు అలా వదిలేయడం అని చెప్పేసి మేమే డెకరేట్ చేసుకున్నాము. ఫస్ట్దేమో బయట వాళ్ళ చేత చేయించామన్నమాట. 5000 తీసుకున్నారు. ఇంకా ఓన్లీ బెలూన్స్ డెకరేషన్కి ఒక్కటే 5000. అలాగా ఇంకా చాలా అయిపోయింది లాస్ట్ టైము. ఏదో ఉన్న దాంట్లో మనం జరుపుకుంటాం కదా. సో అలాగే ఈసారి మాతోనే మాకు చేతనైనంతలో మేము చేసుకోగలిగినట్లుగా చేద్దామని చెప్పేసి ఇలాగా సపరేట్గా బెలూన్స్, ఇలాగా అన్ని డెకరేషన్ ఐటమ్స్ అయితే అన్నీ సపరేట్ సపరేట్గా కొనుక్కొని మేమే చేసుకున్నాము. అనుకున్న దానికన్నా చాలా బాగానే చేయగలిగాము. బెలూన్స్ కట్టడం మాకు వస్తుందో రాదో అనుకున్నాము. బట్ ఇప్పుడు ఆన్లైన్లో తెలియదంటూ ఏదీ లేదు అన్నట్లు ఉంది కదా. ఇదైతే బిలో 300 అయింది ఈ డెకరేషన్కి. చాలా బాగా వచ్చింది. ఇంకా బెలూన్స్ యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అసలు ఎలా యాడ్ చేశాను ఏంటి అనేది నేను వీడియో పెట్టున్నాను, ఛానల్లో చెక్ చేయండి. ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాము. మార్నింగ్ ఫస్ట్ అయితే పూజతో స్టార్ట్ చేసి, పూజ అయిపోయిన తర్వాత ఇక పిల్లల్ని రెడీ చేసి, ఇక పిల్లలు కొంచెం సేపు పడుకుంటారు కదా, సో అప్పుడైతే డెకరేషన్ చేసుకున్నాము. ఇంకా వంటలు చాలా పిండి వంటలు చేసుకున్నాం అనమాట. చికెన్ ఐటమ్స్ చేసుకున్నాము, ఇక పాయసము, ఇక వడలు, అలా చాలా ఐటమ్స్ చేసుకున్నాము. ఇక కొన్ని ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి పిల్లలిద్దరూ నిద్ర లేచాక ప్రశాంతంగా ఇలా అయితే కాసేపు వాళ్ళని వదిలేసాము. కొన్ని బెలూన్స్ ఇచ్చేసి వాళ్ళు మంచిగా ఆడుకుంటూ చాలా బాగా ఆడుకున్నారు. ఇక వాళ్ళ డాడీ కొన్ని అయితే క్యాప్చర్ చేశారు. ఇంకొక మిస్టేక్ ఏం జరిగిందంటే వీడియోతోనే ఫొటోస్ తీసాము కొన్ని, అందుకని మంచిగా అయితే రాలేదు ఫొటోస్, కానీ వీడియో ఉంది కదా, హ్యాపీ. ఇక అయితే ఈవినింగ్ అయిపోయింది. ఇక మళ్ళీ ఇక కేక్ కటింగ్ ఈవినింగ్ పెట్టుకున్నాం అనమాట. ఇలాగా 7కి అలాగే కట్ చేయాలి అని చెప్పేసి ఇల్లంతా గందరగోళంగా ఉంది కదా, సో అంతే ఉంటుంది. ఇక పిల్లల్ని చూసుకోవాలా లేకపోతే ఎక్కడ ఎక్కడ పెట్టుకొని నీట్గా రెడీ అవ్వాలంటే అవ్వదు కదా. సో ఇక వాళ్ళ నాన్నే తెచ్చాడు కేక్. అయితే ఎలా ఉందో కూడా నేను చూడలేదనమాట. సో చూద్దామని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరిని రెడీ చేసేసి ఆ తర్వాత తీశాను. ఇక పేర్లు అయితే రాపిస్తున్నాను అన్నాడు. అది ఏంటి అని ఏమీ అడగలేదు నేనైతే, నిజంగా చెప్తున్నాను, అస్సలు టైం లేదు. ఇక ప్రతిదీ నా చేతుల మీదే అయితే అవ్వలేదన్నమాట. వాళ్ళ నాన్న చేయగలిగిన వాళ్ళ నాన్న చేశాడు. ఇక అట్లా చేసాము. ఇక విహాన్ష్ వియాన్ష్ అని చెప్పేసి పక్కన రెడ్డిస్ అని రాపిచ్చాడు. ఇక మొత్తం అదైతే కలిసిపోయింది. ఇక్కడ కనిపిస్తున్న బ్లూ కలర్ టోపీల కోసం మేము ఎంత ఎతికామంటే అసలు ఒక ఐటమ్ ఏదైనా సరే పిల్లల కోసం తీసుకోవాలంటే ఒకటి తీసుకుంటే మళ్ళీ సేమ్ పీస్ ఇంకొకటి దొరకదు. ఈ బట్టలు కూడా అసలు మా అన్న తెచ్చాడు. ఇప్పుడు వీడియోలో కనిపిస్తున్నాడు కదా, పెద్దన్న అనమాట. సో పెద్దన్న తెచ్చాడు అనమాట. అనుకోకుండా తెచ్చాడు, నాకైతే చెప్పలేదు.
ఇంతకు ముందు కనిపించినవేమో నేను హైదరాబాద్లో కోటికి వెళ్ళినప్పుడు నాకు ఆ ఒక్క సెట్టే దొరికిందనమాట, ఇద్దరికి కలిపి. ఇంకా ఆ రోజు నేను 3 డ్రెస్సెస్ తీసుకుందామని అయితే వెళ్ళాము. బట్ వాళ్ళకి రెండు సేమ్గా అస్సలు దొరకలేదు, అందుకే తీసుకోలేకపోయాను. ఇక మా అన్నయ్య తెచ్చాడు. ఇక చాలా హ్యాపీ నేనైతే, లేకపోతే మార్నింగ్ తెచ్చినవే ఇక ఈవినింగ్ వేసేదాన్ని. ఇక మంచిగా ఇలా 2 క్యాండిల్స్ లాంటివి పెట్టేసి పెద్ద బాబుకి ఒకటి చిన్న బాబుకి ఒకటి అని చెప్పేసి ఇలా 1 by 1 వెలిగిద్దాం అనుకుంటే ఒకటి వెలిగించేసరికి ఇంకొకటి ఆరిపోయింది. బట్ పర్లేదు, ఇద్దరు పిల్లల కోసము రెండు వెలిగించాము. ఒక బాబు ఒక నిమిషం ముందు, ఇంకో బాబు ఇంకో నిమిషం తర్వాత అనమాట నాకు పుట్టడము. అంటే సిజేరియన్ కాబట్టి వెంట వెంటనే తీసేస్తారు కదా, సో అలాగా 2 క్యాండిల్స్ అయితే మంచిగానే వెలిగించేసాము. ఇక పిల్లల్ని ప్యాంపరింగ్ చేయడం చాలా కష్టం అసలు. ఏదైతే సరే మనం ఇదే కాదు, నా వీడియోనే కాదు, ఏ వీడియోలో అయినా సరే పిల్లల్ని చూసినంత ఈజీ అయితే ఉండదు. అలాగే ఇక్కడ కూడా ఇక మా పిల్లలిద్దరిలో చిన్న బాబు అయితే ఏదైనా సరే వాడికి నోట్లో పెట్టాలంటే వాడు ఫస్ట్ టేస్ట్ చేయాలి, వాడికి నచ్చితేనే తింటాడనమాట. కానీ పెద్ద బాబు అలా కాదు, ఫస్ట్ ఏదైనా సరే దాన్ని టేస్ట్ చేయాలి. 1 సిప్ నచ్చితే సెకండ్ సిప్ చూస్తాడు, లేకుంటే దాని వైపు వెళ్ళడు అనమాట. చిన్నోడికైతే బలవంతంగా మూతికి రాసేశారు. ఇక్కడ మా నాన్న వచ్చి తినిపిస్తున్నాడు. ఇక మా చేత తినలేదని ఇక వీడియోలో రికార్డ్ చేయలేదు, కానీ బోరున ఏడ్చాడనమాట. మళ్ళీ వాడిని ప్యాంపరింగ్ చేసి అదంతా చేసేసరికి చాలా టైం అయింది. ఇక మళ్ళీ మా నాన్న తీసుకుంటేనే వచ్చాడనమాట. ఇక ఫస్ట్ అయితే మా అత్తోళ్ళు వేస్తున్నారు అక్షంతలు వేసి ఇక కేక్ పెట్టదామంటే ఎవరి చేత్తో అయినా వీడియో ఎండ్ వరకు చూడండి. అస్సలు చిన్నోడైతే నోరే తెరవలేదు, అసలు కేకే టేస్ట్ చేయలేదన్నమాట. వాడికి చాలా మూడ్ ఉండాలి వాడు ఏదైనా పని చేయాలంటే. పెద్ద బాబు చాలా సపోర్టివ్గా ఉంటాడు, అండ్ చిన్న బాబు కన్నా పెద్ద బాబు కొంచెం మెచ్యూర్డ్ అనిపిస్తుంది. ఒక్క నిమిషం ముందు పుట్టినా పెద్ద పెద్ద అన్నట్లు చూస్తామన్నమాట మేము కూడా. వాడికి కూడా అంత బాగా అర్థమవుతుంది చిన్నుని చిన్నోడు. చిన్న అంటే ఇంట్లో చిన్నోళ్ళు అంటే మనం చాలా ముద్దు ముద్దుగా చూస్తాం కదా. సో మా చిన్నోడు కూడా అంతే, చాలా చిన్ని చిన్ని చిలి చిలి పనులు చేస్తుంటాడు. ఇక మా అత్తోళ్ళకి చాక్లెట్లు ఇవ్వమంటే ఇక ఇస్తున్నారనమాట. వాళ్ళకి నచ్చిన వాళ్ళకి మాత్రం పిడికిలు పిడికిలు ఇస్తున్నారు. కొన్నిసార్లు మాత్రం ఎంత చెప్పినా అస్సలు ఇవ్వలేదు. చాలా కష్టం పిల్లలతోని ఏదైనా చెయ్యాలి అంటే. ఇక ఫస్ట్ Birthday కూడా అంతే, చాలా అసలు చాలా అంటే చాలా గలబా చేసేసారు అసలుకి. ఇంకా అప్పుడు వీడియో అదంతా తీపించాము, ఫొటోస్ అవన్నీ. బట్ ఇప్పుడు కూడా అనుకున్నాము, కానీ బయట చాలా కాస్ట్ చెప్తున్నారు. బట్ కెమెరా అలా ఇస్తారనుకుంటే అది కూడా అవ్వలేదు.
మేము మా పిల్లలకి అన్నప్రాసనం చేసిపించినప్పుడు కెమెరా తెచ్చుకొని మేమే ఫొటోస్ తీసుకున్నాం అనమాట. అంటే రెంట్కి తెచ్చుకుంటాం కదా, సో అలాగనమాట. చాలా తక్కువలో అయిపోతుంది. ఫొటోస్ అనేవి మనకి ఎప్పుడు మెమొరీస్గా ఉంటాయి కదా, కెమెరాతో తీస్తే చాలా బాగా వస్తాయి ఫొటోస్. సో అందుకని అలా కూడా ట్రై చేసాము. బట్ ఇప్పుడు అలా ఎవ్వరు ఇవ్వట్లేదు మా సైడ్ అయితే. సో అందుకే ఇంకేం చేస్తాం, వీడియోనే మనకి మెమొరీ అన్నట్లుగా ఫొటోస్ మీద కూడా మేము కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఎలాగో ఇది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా కాబట్టి ఇదే మెమొరీగా ఉంటుంది, మళ్ళీ చూసుకోవచ్చని. మా విహాన్ అయితే ఎవ్వరికి నోట్లో పెట్టలేదు, మా అన్నకైతే అడగకుండానే పెట్టాడనమాట. చాలా హ్యాపీ వాడికి, మా పెద్దన్న అంటే చాలా ఇష్టము, బాగా దగ్గరికి తీస్తారనమాట. సో ఎవరైనా పిల్లల్ని ప్యాంపరింగ్ చేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి కూడా బాగా వెళ్తారు కదా. ఇక చిన్ను అయితే అస్సలు ఎవరిని దగ్గరికి రానియట్లేదు, మా అన్నని కాదు కదా, ఇంకా అసలు మా అమ్మని ఎవరిని దగ్గరికి రానియట్లేదు. ఇప్పుడు కూడా నేను అక్కడ మొబైల్ పెట్టున్నాను అనమాట, మా చిన్ను చూస్తున్నాడు. మా పెద్ద బాబు కూడా అసలు కొద్దిసేపు అందరితోని చూస్తూ అట్లా ఉన్నాడు. కానీ తర్వాత అయితే మెల్లమెల్లగా ఇక బొమ్మలు చూడడానికి అనుకుంటున్నాడు. మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా అక్షంతలు అందరి చేత వేపించాలని ట్రై చేస్తున్నాం అనమాట. ఇక కూల్గా ఉన్నాడని చెప్పేసి మళ్ళీ చాక్లెట్లు ఇప్పించుకోవడానికి వచ్చింది మా అత్తయ్య అయితే. ఇంకా అలాగా చాలామంది పిల్లలందరినీ పిలిచింది మా అమ్మ. ఇక అందరు పిల్లలు ఉంటేనే కదా అసలు Birthday Celebration అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. పెద్దలు కూడా వచ్చారు, బట్ అందరినీ వీడియోలు అయితే పెట్టలేదు, పిల్లల్ని అందరినీ పెట్టానన్నమాట. సో ఇలాగా పిల్లలందరూ వచ్చారు, వాళ్ళకి చాక్లెట్ ఇచ్చి ఇంకా కేక్ అలాగే పరమాన్నం అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ లాస్ట్లో పెట్టామన్నమాట. సో ఇట్లా పిల్లలందరితో కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఒక్కటే నాకు వెలితి అనమాట, ఏంటంటే ఫొటోసు వీడియో ఆఫ్ చేసి అయినా ఫొటోస్ మంచిగా కొన్ని దిగాల్సింది, బట్ అస్సలు అవ్వలేదు. అయినా పిల్లలు కూడా అంత సక్రమంగా ఉండలేదనుకోండి, వాళ్ళు ఇటు చూడమంటే అటు చూస్తారు, చాలా కష్టం అసలుకి పిల్లలతోని ఫోటోలు దిగాలంటే. అది కాక ఇద్దరు పిల్లలు అవ్వడంతో బై మిస్టేక్ ఒక్కరు అనుకోండి, ఒకసారి చూస్తున్నప్పుడు వెంటనే క్లిక్ చేసేయచ్చు. అదే ఇద్దరిని ఎట్ ఎ టైము ప్యాంపరింగ్ చేసి వాళ్ళని మాయ చేయడం అంటే చాలా కష్టము. ఇంకా అలాగైతే ఫొటోస్ అయితే అంత మెమొరీస్ ఏం దొరకలేదు కానీ సెకండ్ Birthdayకి, బట్ వీడియో మాత్రం నేను హ్యాపీయే. అంటే నేను అనుకున్నట్లుగానే ఉంది వీడియో, ఫొటోస్ ఒక్కటే దొరకలేదని ఇప్పటి వరకు వీడియో తీసింది మా చెల్లెలు, ఇప్పుడే వచ్చింది. ఇక విహాన్ అయితే ఫస్ట్ తినలేదు. విహాన్కి ఏది పెట్టినా ఫస్ట్ వాళ్ళ తమ్ముడికి పెట్టమంటాడు, ఇక్కడ కూడా అదే చేస్తున్నాడు అనమాట. మా చిన్ను మా చిన్నమ్మ దగ్గరికి బాగా వెళ్తాడు, అయినా మా చిన్నమ్మ పెట్టినా కూడా అసలు తినలేదు చిన్ను అయితే. ఇక విహానే తిన్నాడు. మా నాన్న వచ్చి ఏదో ఒక మాయ మాటలు చెప్పాడనమాట, అందరికీ న్యాయం చేశాడనమాట. విహాన్ అయితే అందరికీ చేశాడు కానీ అమ్మ నాన్నకి చేయలేకపోయాడు. ఎందుకంటే మేము లాస్ట్ వరకు వాళ్ళకి అక్షంతలు వేయలేదు. ఎందుకు వేయలేదంటే ఫస్టే మేము వేస్తూ మాతోనే ఫోటోలు దిగుతుంటే వాళ్ళు విసిగెత్తిపోతారు, మా ఆశీస్సులు వాళ్ళకి ఎప్పుడూ ఉంటాయి. సో అందుకే పక్కన వాళ్ళ చేత ముందన్నీ వేపించేసామన్నమాట.
మా పెద్దనాన్న వచ్చాడు. మా పెద్దనాన్న కేక్ పెడుతుంటే కూడా మా చిన్నుకి పెట్టమని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఇంకోటి ఏంటంటే వాళ్ళ మీద అక్షంతలు వేస్తుంటే వాళ్ళకి అస్సలు నచ్చట్లేదు. మా పెద్దనాన్నకు కూడా పెట్టాడు చూడండి, మా పెద్దనాన్నకి పెట్టాడు. అలాగే మా పెద్దనాన్న కొడుకు పెద్దన్నకి కూడా పెట్టాడు అనమాట. ఇంకా మాకెవ్వరికి పెట్టలేదు. వాళ్ళ దగ్గరికి చాలా బాగా వెళ్తాడు విహాన్ అయితే. అసలుకి ఎప్పుడు వాళ్ళ ఇంట్లోనే ఉండమన్నా కానీ ఉంటారనమాట. ఇప్పటి పిల్లలు ఎవ్వరు అమ్మమ్మ, తాతయ్య, అలాగే పెద్దమ్మ, పెద్దనాన్న, చింతాత, పెద్దాత, మామయ్య వాళ్ళ దగ్గర పెరగరేమో. బట్ మా పిల్లలకి మాత్రం ఆ అదృష్టం బాగానే ఉందని చెప్తాను. నేను మా ఆయనకి కొంచెం దూరంగా ఉన్న పిల్లలు మా అమ్మ వాళ్ళు అయితే ఏం తక్కువ చేయరు, చాలా బాగా చూసుకుంటారు. నేను ఆ విషయంలో చాలా హ్యాపీ. బట్ నా దగ్గరికి ఒక్కొక్కసారి కొంచెం దూరం పెట్టినప్పుడు మాత్రమే బాగా ఏడుపు వచ్చేస్తుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో నేను చాలా హ్యాపీ. మా పిల్లల్ని అయితే మా అమ్మోళ్ళు బాగా చూస్తారు. ఇక Birthday అయితే ఇలా జరిగింది. లాస్ట్లో నేను పెడితే అసలు విహాను అప్పటికే తినేసి అలసిపోయి ఉన్నాడు అనమాట. చాలా మంది పెట్టి పెట్టి తినేశారు కదా. ఇంకైతే మేమిద్దరం కూడా పిల్లలిద్దరికీ అక్షంతలు వేసేసి ఆ తర్వాత కేక్ మేమే తింటున్నాము. ఆ ఎదురుగా ఉన్న టోపీలు వెతకడానికి మేము మా దగ్గర ఉన్న టౌన్ మొత్తం తిరిగాము. బట్ వాళ్ళు మాత్రం అసలు ఆ టోపీలు పెట్టుకొని ఒక ఫోటో కాదు కదా, ఒక ఫోజ్ కూడా ఇవ్వలేదు. ఇంకా అలా జరిగింది మా Birthday అయితే. మా పిల్లల్ని మీరు కూడా బ్లెస్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.